హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మా చిట్టి పిక్నిక్ వెళ్తున్నాడు. పిక్నిక్ అంటే ఫన్ వరల్డ్ అనమాట. స్కూల్ తరపున ఒక వాటర్ ఫాల్స్ లాగా తీసుకెళ్తున్నారు. సో గేమ్స్ అన్నీ ఉంటాయి, వాటర్ ఫాల్స్ అన్నీ ఉంటాయి ఆడుకోవడానికి, చాలా బాగుంటుంది. సో అందుకోసం మా చిట్టి ఎంత ఎగ్జైట్మెంట్గా ఉన్నాడు అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చిట్టి హాయ్, ఎలా ఉంది ఈరోజు నీకు?
హాయ్. బాగుంది.
మామూలుగా కాదు, డైలీ 7కి లేపితేనే అని ఏడిచేవాడు. ఈరోజు 7కి ఇంకా 5 మినిట్స్ తక్కువ ఉంది. ఈరోజు 7కి అయితే స్నానం కూడా చేసేసి మొత్తం ఫ్రెష్ అప్ అయ్యి నీట్గా ఆల్రెడీ తింటున్నాడు.
చూడే తెలుసా మళ్ళీ.
ఇంకా ఈ బ్యాగులో అయితే మా చిట్టిగాడికి పిక్నిక్ వెళ్ళడానికి, అంటే ఇంకా అక్కడ వాటర్ ఫాల్స్లో అంతా ఆడతారు కాబట్టి ఇందులో బట్టలు అంతా ఒక జత పెట్టి పంపిస్తున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి స్నాక్స్ అండి. స్నాక్స్ అయితే ఖర్జూరా, ఇవంతా బిస్కెట్స్ ఇవంతా పెట్టినాను, బాదం స్నాక్స్ బస్సులో తినడానికి. ఓకేనా, సరిపోతాయా?
కొన్ని
ఇప్పుడైతే చపాతీ తింటున్నాడు చూడండి. చపాతీ, ఇది గురిగాకు పప్పు. మన విలేజ్లో వాళ్ళకైతే తెలుస్తుంది గురిగాకు పప్పు.
ఏం దాని కూడా చూపించాలమ్మా?
చూపించాలి కదమ్మా, మన వాళ్ళందరూ చూస్తారు కదా.
అంటున్నావు.
ఇక్కడ పెట్టేసినాం. ఇంక ఇక్కడ మా చిట్టికి జస్ట్ అక్కడ మునిగితే స్నానం ఇంకా మునుగుతారు, బట్టలు తడిసిపోతాయి కాబట్టి. అండ్ తుడుచుకోవడానికి ఒక టవల్ పెట్టాను, ఆ తడి బట్ట వేసుకోవడానికి కవర్ పెట్టాను, అండ్ అండర్వేర్స్ పెట్టాను. ఇంతే, ఎక్స్ట్రా బట్టలు అయితే పెట్టకూడదంట, ఇదే బట్టలే వేసుకొని రావాలి మళ్ళీ యూనిఫాము. ఏమా స్వెటర్ ఆడిన తర్వాత వేసుకో.
నా స్వెటర్.
ఓకే బాయ్ బాయ్ అండి అను.
బాయ్ అండి. కాఫీ టీ అన్నం తిన్నారా?
7. ఓకే అండి, బాయ్. మీరంతా టీ కాఫీ తాగారా లేదా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే 7 అయిపోతుంది, డ్యూటీకి అయితే వెళ్ళిపోవాలి. Bye, see you. మా చిట్టిగాడు చూడండి, స్కూల్కి అయితే ఇంత హుషారుగా పోడు. ఈరోజు అయితే అబ్బా ఫన్ వరల్డ్ అనేసి ఎంజాయ్ చేయడానికి మామూలుగా ఫాస్ట్గా పోలేదు.
షూలు లేవు.
దీనికి వచ్చి ఈరోజు షూలే, షూలు కాదు చెప్పులు మాత్రం.
తెలుసా, నీళ్ళలో దిగేటప్పుడు మళ్ళీ పదే పదే తిప్పాలని, అందుకే చెప్పులు.
సో అందుకోసం చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నాడు. సో లైఫ్లో మా చిట్టి పుట్టిన నుంచి ఫస్ట్ టైం పంపిస్తున్నాం ఎప్పుడు ఒంటరిగా, అది స్కూల్ పిల్లల దగ్గర ఎంజాయ్ చేయడానికి. ఏం చిట్టి భలే కలకల ఉండవు, హ్యాపీగా ఉందా? నిద్ర కూడా పోవట్లే నైట్ అంతా, ఇంకా ఎప్పుడు తెల్లారిపోతుందని వెయిట్ చేస్తున్నాడు. అన్నా సడి చిట్టి
వాడిపో.
హ్యాపీ జర్నీ పుట్టి, ఎంజాయ్ చేసుకోరా నీట్గా, ఓకేనా? అతి చేసి ఎక్కడంటే అక్కడ దుంకడం చేయొద్దు. మా చిట్టిగాడికి బియ్యాలు చాలా ఓకేనా? సరిపోతాయా? ఇంకా పంపించానా? ఫుడ్ ఇదేనా? ఇప్పుడు తింటాడా?
ఇప్పుడు ఇంట్లో తినేసి పోతాడు.
పెట్టేసి నేను మళ్ళీ మళ్ళీ బట్టలు వేసుకొని కొంచెం మాట్లాడతా.